నమస్తే, నేను మీ ఈశ్వర్, E6 న్యూస్కి స్వాగతం. ముందుగా E6 news ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు. వార్తలు. ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ 156వ జయంతి ఘనంగా నిర్వహించారు. మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు అధ్యక్షులు శ్రీధర్ మహేందర్. ఈ కార్యక్రమంలో ఫోరం ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమీద్పురం మహేష్ కుమార్, సహకార్యదర్శి శ్రీకాంత్ పాండురంగం, కార్యవర్గ సభ్యులు సిహెచ్ మల్లేష్, టీజేఎస్ యువత అధ్యక్షులు పాండు, తెలంగాణ సిపిఐ కార్యదర్శి చంద్రమోహన్ చారి, నాయకులు ప్రవీణ్, నగేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీధర్ మహేందర్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ అహింసా పద్ధతిలో శాంతియుతంగా భారతదేశానికి స్వాతంత్రం తెచ్చారన్నారు. ఇంకా ఆయన మాట్లాడారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
వర్ధిల్లాలి మహాత్మా గాంధీ ఆశయాలు. జై బాపు, జై బాపు, జై బాపు. వర్ధిల్లాలి మహాత్మా గాంధీ ఆశయాలు. జై బాపు.
వాళ్ళు ముగ్గురు వచ్చినా చాలు, అందరు కాదు. ఓకే, మాట్లాడు అన్న, మాట్లాడు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ప్రాంగణంలో గల ఆయన విగ్రహానికి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో పూలమాల వేసి ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈరోజు ప్రపంచానికి మరి అహింస ద్వారా స్వాతంత్రాన్ని సాధించవచ్చు అని మరి మహాత్మా గాంధీ 75, 80 ఏళ్ల క్రితమే నిరూపించి భారతదేశానికి స్వాతంత్రం తేవడం జరిగింది. అహింస ద్వారానే ఉప్పు సత్యాగ్రహం కానీ, డిండి మార్చి కానీ, క్విట్ ఇండియా ఉద్యమం కానీ అహింస ద్వారానే బ్రిటిష్ పాలకులను మరి వాళ్ళతో ఎంతో విలువైన సైన్యం ఉన్నప్పటికీ, బలమైన సైన్యం ఉన్నప్పటికీ కూడా అహింస శాంతి మార్గం ద్వారానే మనం స్వాతంత్రం సాధించాలనే ఒక స్వాతంత్రం సాధించాలన్న దృఢ సంకల్పంతో దేశవ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా ప్రజల్ని ఏకం చేసి మరి భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కీలక భూమిక పోషించిన మహాత్మా గాంధీ మరి ఈరోజు మన నేటి తర యువతకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలి. మరి శాంతియుత మార్గం ద్వారానే అనేక ప్రజా సమస్యల మీద పోరాటాలు చేయవలసిందిగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మాకు తోచిన సమస్యని, మా దృష్టికి వచ్చిన సమస్యల్ని పరిష్కారాల కోసం మరి మహాత్మా గాంధీ మార్గంలో కృషి చేస్తున్నాం. మరి నేటి యువత కూడా అనేక సమస్యలు, తమ చుట్టూ ఉన్న సామాజిక సమస్యలు కానీ, ఇతర ఉద్యోగ నిరుద్యోగ సమస్యలు కానీ, వ్యవసాయ సమస్యలు కానీ, వాటి సమస్యలను మహాత్మా గాంధీ గాంధేయ మార్గం ద్వారానే పరిష్కరించడానికి అనేక ఉద్యమాలు, అనేక చారిత్రక నేపథ్యాలు ఉన్నాయి. కాబట్టి మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకొని రానున్న రోజుల్లో కూడా మరిన్ని ఉద్యమాలు చేపట్టడానికి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి కృషి చేస్తుందని తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి వచ్చిన వారందరికీ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు యువజన సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, మరి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి కానీ, సిపిఐఎం తెలంగాణ కానీ, వీళ్ళందరూ కూడా మరి మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఐక్యరాజ్య సమితి కూడా అహింసా దినోత్సవాన్ని అక్టోబర్ 2ను ఆయన యొక్క జయంతి సందర్భంగా అహింసా దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ప్రపంచ అగ్రదేశాలకు అధినేతలకు కూడా మహాత్మా గాంధీ ఉద్యమాలు కానీ, ఆయన జీవిత చరిత్ర కానీ స్ఫూర్తిదాయకంగా ఉన్నదని తెలియజేస్తూ, ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన మహాత్మా గాంధీ మరి భారతదేశ స్వతంత్ర సంగ్రామ ఉద్యమంలో మరి స్వర్ణాక్షరాలతో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానేత, మహనీయుడు కాబట్టి ఆయన యొక్క జయంతిని మనము ఘనంగా జరుపుకోవాల్సిన ప్రతి ఒక్క భారతీయ పౌరునిపై బాధ్యత ఉందని తెలియజేస్తూ, మరొకసారి జిల్లా ప్రజలకు, సంగారెడ్డి ప్రజలందరికీ మరి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై మహాత్మా!
జై మహాత్మా!
జై మహాత్మా!
జై జై మహాత్మా!
Please subscribe my E6 News channel.